ప్రముఖ నటి మరియు నృత్య కళాకారిణి లత ఒక స్టేజ్ మీద నృత్యం చేస్తుండగా ఎంజీఆర్ గారు చూసి తన సినిమాలో అవకాశం ఇచ్చారు. అప్పటి నుంచి ఎంజీఆర్ లతగా గుర్తింపు పొందారు. ఎంజీఆర్తో కలిసి ఎక్కువ సినిమాల్లో నటించారు. లత గారి తండ్రి రాజవంశానికి చెందినవారు. వీరికి గాను అన్న రాజ్ కుమార్ మరియు వదిన శ్రీప్రియ మనందరికీ తెలిసిన నటులే. తనకు పలువురు సోదరులు ఉన్నారు. మన తెలుగులో కూడా ఎన్టీఆర్, ఏఎన్ఆర్ సరసన అందాల రాముడు మరియు లవ్ ఇన్ సింగపూర్లో చిరంజీవి సరసన నటించారు. వీరికి గాను ఇద్దరు అబ్బాయిలు. ఆ సింగపూర్ సినిమాలో నటిస్తున్నప్పుడు భర్తని ప్రేమించి వివాహం చేసుకున్నారు. భర్త సింగపూర్కు చెందిన వ్యాపారవేత్త. ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి టీవీ సీరియల్స్లో కూడా నటిస్తున్నారు. సింగపూరు, చెన్నైకి అటు ఇటు షూటింగ్స్ నిమిత్తం తిరుగుతూ ఉన్నారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.